దీపం సీరియల్ నటుడు యాక్టర్ ఎవరైతే చందు గారు ఉన్నారో వారు సూసైడ్ చేసుకుని చనిపోవడం జరిగింది. నిన్న రాత్రి ఏడు గంటలకి ఈ విషాదం అయితే మణికొండలో జరిగింది. సో మణికొండ హల్క్ అపార్ట్మెంట్లో అయితే ఇది జరిగింది. సో ఏం జరిగింది, ఏంటి, ఎందుకు సూసైడ్ చేసుకోవాల్సి వచ్చింది అనేది మాత్రం తెలియాల్సి ఉంది. ప్రతి ఒక్కరు అనేది ఏంటి అని అంటే పవిత్ర గారితో రిలేషన్లో ఉన్నారు, అందుకు ఆవిడ చనిపోయింది కాబట్టి ఆవిడ ఆవిడ చనిపోయిన బాధని దిగమింగుకోలేక స్ట్రెస్లో ఉండి ఈరోజు సూసైడ్ చేసుకుని చనిపోయా చనిపోయారు అన్నట్టుగా చెప్తూ ఉన్నారు. సో ఎన్ అది ఏంటి, ఎలా జరిగింది అనేది ప్రతిదీ, అసలు ఏ టైంలో జరిగింది, అసలు సిచ్యువేషన్ ఏంటి అనేది ఈ రోజు అయితే తెలుసుకుందాం. సో ఇదే అపార్ట్మెంట్లో జరిగిందనమాట. లైక్ ఆయన వెహికల్ అయితే ఇక్కడ ఉంది. సో టాటా హారియర్ వెహికల్ అయితే తనదే అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ఇక్కడ ప్రస్తుతానికైతే ఎవరు లేరు కాబట్టి మనం ఖచ్చితంగా ఇక్కడ ఎవరైతే వాచ్మెన్ గారు ఉన్నారో వారిని అడిగి తెలుసుకుందాం ఏం జరిగింది ఏంటి అనేది ప్రతిదీ. సో ఒకసారి రండి. నమస్కారం అండి. చందు గారు సూసైడ్ చేసుకుని చనిపోవడం జరిగింది. అసలు ఏంటి, ఏం జరిగింది, విషయాలు ఏంటి అసలు?
నిన్న మార్నింగ్ అయితే వచ్చారండి రూమ్కి. రూమ్కి వచ్చి రూమ్కి వెళ్ళారు. ఒక రిలాక్స్ తీసుకుంటా వచ్చారేమో అనుకున్నాం. మామూలుగా పడుకుంటా వచ్చారనుకున్నా. రాత్రి ఈవినింగ్ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేదాకా తెలియలేదు మాకు. పైకి వెళ్తామన్నా సార్ ఉన్నారంటే ఉన్నారన్నాను. పైకి వెళ్తామన్నాను, ఓకే అన్నాం. పైకి వెళ్ళి వచ్చాక అన్న డోర్ తెత్తలో సార్ అన్న అంటే వెళ్ళాం. మరి నేను వెళ్ళాను పల్లి ముగ్గురు డోర్ కొట్టినా కానీ తీయలేదు. సరే అన్న సార్ కరెంట్ తీసేస్తాను, కరెంట్ మెయిన్ ఆఫ్ చేస్తాను, కళ్ళు ఎక్కుతారేమో చూస్తాం అంటే అలా కూడా లేదు. డోరు పగలగొట్టగానే ఊరేసి చనిపోయారు.
ఎంతమంది వచ్చారు వాళ్ళ ఫ్రెండ్స్? ఎవరు వాళ్ళు?
ఇద్దరు.
ఇద్దరు. ఎవరెవరు వచ్చారు?
తెలియదు, పేర్లు తెలియదు మాకు.
సో వాళ్ళ ఫ్రెండ్స్ ఏ టైంకి రావడం జరిగింది?
సెవెన్కి
సెవెన్కి. సెవెన్కి వచ్చారు. అదే టైంకి మీరు మెయిన్ ఆఫ్ చేశారా?
మెయిన్ ఆఫ్ చేసాం. అలా పైకి వెళ్ళి వచ్చారు, అప్పుడు మెయిన్ ఆఫ్ చేసాం.
సార్ ఏ టైంకి వచ్చారు?
సార్ అయితే టెన్ టెన్ థర్టీ లెవెన్ ఆ టైంకి వచ్చారు. టెన్ థర్టీ
టెన్ థర్టీ లెవెన్కి. నైటా morning?
Morning morning
Morning ten thirty లెవెన్కి వచ్చారు. రెగ్యులర్గా ఆయన ఉండేది ఎక్కడ?
ఇక్కడే
ఇక్కడే. ఎవరెవరు ఉంటారు ఇక్కడ?
పవిత్ర మేడం, ఈయన పవిత్ర మేడం పిల్లలు.
పవిత్ర మేడం గారు, వాళ్ళ పిల్లలు ఈయన ఉంటారు. ఓకే, ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఇక్కడ ఉండట్లేదా?
పవిత్ర మేడం గారు చనిపోయారు కదా, బెంగళూరులో ఉన్నారు.
అంటే ఆయన పెళ్లి చేసుకున్న శిల్ప గారిని కదా లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నారంట.
అది మాకు తెలియదు, అది మాకు తెలియదు మాకు తెలియదు.
మీకు తెలియదు. ఓకే, అంటే ఇప్పుడు ఇక్కడ చందు గారు ఎప్పటి నుంచి ఉంటున్నారు?
వన్ ఇయర్ నుంచి అంటున్నారు.
వన్ ఇయర్ నుంచి ఉంటున్నారు. శిల్ప గారు పవిత్ర గారు చనిపోయిన తర్వాత నుంచి ఈయనలో ఎలాంటి మార్పులు చూసారు మీరు?
బాధపడేవారు వచ్చి ఎలాగైంది అలాగైంది.
తాగేవారు తాగే అలవాటు ఉండిందా?
అలా అలా తాగే అలవాటు మన మనకు తెలియదు, ఆ విషయాన్ని మనకు తెలియదు. మా మనిషి వస్తాం, షూటింగ్కి వెళ్ళి వస్తాం, మామూలుగా పైకి వెళ్ళిపోయారు అంటే అంతవరకు అని
అయితే పవిత్ర గారును చందు గారు పెళ్లి చేసుకున్న విషయం మీకు తెలీదా?
తెలియదు.
అంటే పెళ్లి చేసుకున్నారో లేదో కూడా తెలియదు, కానీ ఇక్కడ ఉంటున్నారనే విషయం మాత్రమే తెలుసు.
అంటే ఇక్కడ ఉన్న మ్యారేజ్ అంటే ఇద్దరం అసలు ఇది భార్య భర్తలు అనుకునే వాళ్ళు ఇద్దామని మా నిన్నటాక మాకు తెలియదు. రెండు పెళ్ళి అయిందని నేను కానీ మాకు తెలియదు.
రెండో పెళ్ళి అయిందనే విషయం తెలియదు. ఓకే, అంటే మొదటి భార్య శిల్ప గారా లేకపోతే పవిత్ర గారా? మీ మీ అంచనా?
అంటే మా మాకంటే ఈయనే ఈయన ఉండేవారు, వీళ్ళిద్దరు అనుకునేవాళ్ళం మరి అంతకుమించి మాకు తెలియదు అసలు.
ఓకే, ఏడు గంటలకు మీరు డోర్ బద్దలు కొట్టడం జరిగింది అయితే. ఓకే, డోర్ బద్దలు కొట్టిన తర్వాత ఏంటి విషయాలు, ఏం జరిగింది లోపల, ఎలా సంఘటన ఏంటి లోపల?
అది ఊరే ఊరేసుకుని చచ్చిపోయారండి.
ఊరేసుకొని చనిపోయారు. ఓకే, సో చూసారు కదండి, ఇక్కడైతే వాచ్మెన్ గారు చెప్తున్న విషయం ప్రకారం ఏంటి అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఇద్దరు వచ్చారంట, వాళ్ళు ఎవరు అనేది ఎవరికి తెలియదు. బట్ వాళ్ళు వచ్చిన తర్వాత సెవెన్ ఓ క్లాక్కి డోర్ తీయట్లేదు అని చెప్పేసి మెయిన్ ఆఫ్ చేయడం జరిగింది. కరెంట్ తీసేస్తే అప్పుడైనా డోర్ తీస్తారేమో అన్నట్టుగా. సో కరెంట్ తీసినా కానీ డోర్ తీయకపోయేసరికి భయంతో, అంతేనా భయంతోనేనా లేదంటే నార్మల్గానే కొట్టారా?
భయ మామూలుగా కొట్టాం, వాళ్ళు పడుకున్నారా ఏటైనా కొట్టాం అంతే మామూలుగా. అంటే చనిపోతారని ఎవరికి తెలియదు కదండి. అది నేను
అంటే ఏ టైంకి డోర్ బద్దలు కొట్టడం ఏ టైం జరిగింది?
ఆ సెవెన్ ఆ సెవెన్కి వచ్చే సెవెన్ పది సెవెన్ ట్వంటీ అలా.
ఓకే, ఒక ట్వంటీ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత మీరు డోర్ బద్దలు కొట్టడం జరిగింది అయితే. ఓకే, సో వాళ్ళు వచ్చి వెయిట్ చేశారు. ఒక ట్వంటీ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత అప్పటికి డోర్ తీయకపోయేసరికి వీళ్ళకి ఏదో డౌట్ వచ్చి డోర్ బద్దలు కొట్టడం జరిగింది. డోర్ ఓపెన్ చేసి చూసేసరికి అక్కడ చందు గారు సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది, ఉరేసుకోవడం జరిగింది. సో ఇక్కడైతే ప్రస్తుతానికి ఎవరు ఉండట్లేదు. పవిత్ర గారు అండ్ చందు గారు ఇద్దరు ఇక్కడ ఉండేవారు. పవిత్ర గారు ఎప్పుడైతే చనిపోయారో, చనిపోయినప్పటి నుంచి ఇప్పటి వరకు వీళ్ళిద్దరు మాత్రమే ఇక్కడ, ఆయన ఒక్కరే ఇక్కడ ఉండేవారు. వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడ లేరంట. సో ఒక్కరే ఉండి అదే బాధలో ఉండి సూసైడ్ చేసుకోవడం జరిగింది అన్నట్టుగా అయితే ఇక్కడ చుట్టుపక్కల వాతావరణం చెప్తున్నారు.
ఆయన నిన్న ఆయన నిన్న వచ్చారండి అక్కడికి. ఆయన అప్పుడు సిక్స్ మంత్స్ అక్కడ ఉన్నారు, నిన్న వచ్చారు ఇక్కడికి.
ఓకే, చనిపోయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు రాలేదు ఇక్కడికి, ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చారు.
రాలేదు చనిపోయి. ఫస్ట్ ఏమంటే ఓ రోజు వచ్చారు, వచ్చి వెళ్ళిపోయారు, నలుగురు తీసుకొచ్చి వచ్చి వెళ్ళిపోయారు చూసుకుని. మళ్ళీ నిన్న వచ్చారు, నిన్న వచ్చి వెళ్ళిపోయారు, మళ్ళీ నిన్న వచ్చి చూసుకున్నారు అంతే అంతే అంటారు.
సో పవిత్ర గారు ఎప్పుడైతే చనిపోయారో అప్పటి నుండి ఇప్పటి వరకు అసలు ఎప్పుడు ఇక్కడికి రాలేదంట. ఒకే ఒక్కసారి వచ్చారంట. వచ్చిన తర్వాత వచ్చి రాగానే నిన్న నైట్ అయితే వచ్చారు. వచ్చి సెవెన్ ఓ క్లాక్ వచ్చి సూసైడ్ చేసుకున్న, అంటే మార్నింగ్ టెన్ ఓ క్లాక్ వచ్చి సెవెన్ ఓ క్లాక్కి సూసైడ్ చేసుకోవడం జరిగింది అని చెప్పి చెప్తున్నారు. సో కరెక్ట్గా ఉరేసుకోవడం సెవెన్కే చేసుకున్నారా, అంతకుముందు వేసుకుని ఉండొచ్చా?
అది ఆ టైం అంటే మాకు తెలియదండి. తలుపు తీసుకుని ఊరేసుకుని ఉన్నారు. ఆ టైం అంటే ఎప్పుడైనా మాకు తెలియదు, మేము చూడడం కదా, మాకు తెలియదు టైం,
ఓకే, ఏ టైం చనిపోయారనేది తెలియదు.
మాకు తెలియదు.
పోనీ ఆ టైంలో ఏదన్నా అంటే ఆల్కహాల్ లాంటివి ఏమైనా తీసుకొని ఉన్నట్టుగా రూమ్లో ఏమైనా గమనించారు?
అవి ఏమి లేవండి, మేము గమనించి అవి ఏమి లేవు.
సో డైరెక్ట్గా రావడం, సో ఊరేసుకొని చనిపోవడం అన్నట్టుగానే ఉందని అనిపిస్తుంది.
ఏమని అంటే వస్తాం టెన్ థర్టీ ఆ టైంకి వచ్చారు, మేము వెళ్ళిన సెవెన్కి చూసాం. సెవెన్ సెవెన్
ఓకే, అంటే మధ్యాహ్నం కానీ సాయంత్రం వరకు ఏదైనా ఫుడ్ కోసం దానికోసం ఏమైనా బయటికి రావడం ఏమైనా జరిగిందా?
అవి ఏమి లేవండి, మరి రాలేదు. మరి
సో ఆయన మార్నింగ్ టెన్ లెవెన్కి ఆ టైంకి వచ్చారంట. వచ్చిన తర్వాత నుంచి ఫుడ్ కోసం కానీ వాటర్ కోసం కానీ దేనికోసం అయినా సరే బయటికి రాలేదు. అండ్ వాచ్మెన్ గారిని కూడా సంప్రదించడం జరగలేదు. అంటే ఏ టైంకి సూసైడ్ చేసుకున్నారనే విషయం మాత్రం ఎవరికీ తెలియదు ఇప్పటివరకు. వీళ్ళు seven o'clock seven seven ట్వంటీకి ఎప్పుడైతే డోర్ బద్దలు కొట్టారో ఆ టైంకి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు మాత్రమే వీళ్ళకి తెలిసింది. సో వీళ్ళ ఫ్రెండ్స్కి వీళ్ళ ఫ్రెండ్స్కి ఎప్పుడు కాల్ చేశారంట, మీకు ఏమైనా ఐడియా ఉందా అది?
వాళ్ళు ఫోన్ చేస్తున్నారు అంటే మార్నింగ్ నుంచి ఫోన్ చేస్తున్నారు అంటే ఎత్తలేరు, అనుమానం వచ్చి ఇక్కడ ఉంటారేమని వచ్చారంట.
ఓకే, సో ఈయన కాల్ చేసి వాళ్ళని పిలవలేదు కానీ వాళ్ళే ఫోన్ చేశారు, లెఫ్ట్ చేయట్లేదు అని చెప్పేసి ఇక్కడికి వచ్చారు. అయితే అంటే వాళ్ళకి ఎలా తెలుసు ఈయన ఇక్కడ ఉన్నారని చెప్పి?
ఏం తెలియదు మరి ఆ విషయం అయితే మాకు తెలియదు. ఆయన ఇక్కడ ఉంటారని తెలిసి వాళ్ళకే వచ్చారు,
ఓకే, సో వాళ్ళ ఫ్రెండ్స్ పేర్లు కూడా మీకు తెలియదు.
తెలియదు.
ఓకే, సో ఎవరైతే ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారో వాళ్ళిద్దరు పేర్లు కూడా ఆయనకేం తెలియదు. మరి చందు గారు ఫోన్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్ రమ్మని చెప్పారా లేదు అని అంటే డైరెక్ట్గా నార్మల్గా వాళ్ళే వచ్చారనే విషయం మాత్రం ఇప్పటివరకు ఎవరికి తెలియదు, బయటికి తెలియని విషయం ఏదైతే. సో అది సూసైడా లేకపోతే ఇంకేదైనా జరిగిందా అనేది మాత్రం బయటికి తెలియదు, ఎందుకంటే డోర్ బద్దలు కొట్టి తీస్తే సూసైడ్ చేసుకుని ఉన్నారని చెప్పి చెప్తున్నారు కాబట్టి సో ఖచ్చితంగా మనం సూసైడ్ అన్నట్టుగానే అనుకోవాల్సిన సిచ్యువేషన్ అయితే ఉంది ఇక్కడ ప్రస్తుతానికి చూసినట్లయితే. చుట్టుపక్కల వారు కూడా చెప్పేది సూసైడ్ చేసుకున్నారు సెవెన్ ఓ క్లాక్ సెవెన్ సెవెన్ థర్టీకి వీళ్ళు డోర్ బద్దలు కొట్టడం జరిగింది అన్నట్టుగానే మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈ విషయం ఏంటి అనేది ముందు ముందు చూడాల్సి ఉంటుంది. సో ఎప్పుడైనా శిల్ప గారు కానీ ఇక్కడికి రావడం జరిగిందండి?
ఆ విషయాలు అయితే మాకు తెలియదండి. ఎప్పుడు అసలు ఆ రెండో పెళ్ళి పెళ్ళి మొదటి భార్య ఉందని మాకు తెలియదు. ఎప్పుడు అసలు ఆ- ఆ విషయాలు అసలు మాకు తెలియదు అసలు.
ఎప్పటి నుంచి ఉంటున్నారు పవిత్ర గారు చందు గారు ఇక్కడ?
One year.
One year నుంచి. సో ఈ వన్ ఇయర్లో అంటే వాళ్ళిద్దరు గొడవ పడడం కానీ ఏదన్నా
అలా అలాంటి ఎప్పుడు లేవండి అసలు.
ఎలా ఉండేవారు మీతో పవిత్ర గారు?
బాగానే అంత క్లోజ్గా మాట్లాడేవారు, సిల్లిగా నవ్వుతూ వెళ్ళిపోవారు పైకి. ఆవిడ పని ఆవిడ చూసుకునేవారు అంతే.
చందు గారు ఎలా ఉండేవారు?
బాగుండేవారండి ఆయన కూడా.
ఎప్పుడైనా వాళ్ళు గొడవ పడ్డం అనేవారు చూసారా?
అసలు అలాంటి ఏం లేవండి.
సో మీకు అసలు ఎవరికి తెలియదు శిల్ప గారిని పెళ్లి చేసుకున్నారనే విషయం అయితే.
మాకు తెలీదు, మాకు అసలు తెలియదు.
సో పవిత్ర గారు వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అన్నట్టుగానే మీరు అనుకుని ఇక్కడ ఫ్లాట్ ఇచ్చారు.
అవునవును,
ఓకే, అంటే రెంట్కి ఉండేవాళ్ళు ఓనా అండి ఇక్కడ?
రెంట్గా.
రెంట్కే. ఓకే, సో ఇక్కడ రెంటెడ్ హౌస్ అనమాట. రెంటెడ్కి ఉండేవాళ్ళు శిల్ప శిల్ప గారు వేరే దగ్గర ఉండేవాళ్ళు. శిల్ప గారిని పెళ్లి చేసుకున్నా సరే పవిత్ర గారితో లవ్లో ఉన్నారు కాబట్టి, అంటే రిలేషన్లో ఉన్నారు కాబట్టి పవిత్ర గారు అండ్ చందు గారు మాత్రం మణికొండలో ఇక్కడ ఒక ఫ్లాట్ తీసుకొని వాళ్ళిద్దరు ఇద్దరు పిల్లలతో ఇక్కడ ఉండేవారని చెప్పి చెప్తూ ఉన్నారు ఇక్కడైతే. సో సిచ్యువేషన్ ఏంటి అనేది మాత్రం ముందు ముందు తెలిసే తెలిసే ఏదైతే ఉంది. సో చూద్దాం.